మాధురి గారి బిగ్ బాస్ ఎంట్రీ మీ పొలిటికల్ మైలేజ్ని పెంచుతుందా, ఇంకా తగ్గిస్తుందా?
పెంచుతుంది.
ఎలా?
ఎందుకంటే నాకున్న జనరేషన్స్, నాకున్న అభిమానులు ముప్పై ఐదు, నలభై, యాభై, అరవై అలాగుంటారు. యూత్ యంగర్ జనరేషన్స్కి నేను కొంచెం దూరం ఉంటాను, సహజంగా జనరేషన్ గ్యాప్ వస్తుంది.
దూరం. ఆ జనరేషన్ గ్యాప్ ఉంటుంది కదా.
ఇప్పుడు మాధురి ఉన్నారు, థర్టీ ఫైవ్ ఇయర్స్, ఆమె యాక్టివ్గా ఉన్నారు, ఒక సెలబ్రిటీగా ఉన్నారు.
ఉమ్.
ఈరోజు బిగ్ బాస్కి వెళ్ళారు. నాకు పరిచయం లేని వాళ్ళందరూ ఆమెకు కనెక్ట్ అవుతారు.
ఉమ్.
కనెక్ట్ అయినప్పుడు మా సేవా కార్యక్రమాల ద్వారా మేము వాళ్ళకి కనెక్ట్ అవుతాం, మా సర్వీసెస్ అందజేస్తాం.
ఉమ్.
మేము ఆమెకున్నటువంటి ఆ ఆ అభిమానాన్ని కూడా ఓట్ బ్యాంక్గా నేను టర్న్ చేస్తాను.
ఉమ్.
అలాగే వ్యాపార రంగానికి కూడా వాళ్ళకు అనుకూలమైనటువంటి మన వైపు నేను టర్న్ చేసుకుంటాను. అది నా బాధ్యత. ఆ నాకున్న ఎక్స్పీరియన్స్తో అది నేను మార్చుతాను. సో దీన్ని మైనస్ ఎలా అంటున్నారు?
ఉమ్.
ప్లస్ అవుతుంది. ప్లస్ అవుతా, ప్లస్ చేసుకుంటాం మేమే. ప్లస్ బిగ్ బాస్ మీద మైనస్ ఉండొచ్చు, ప్లస్ ఉండొచ్చు, మా మీద మైనస్లు ప్లస్లు ఉండొచ్చు. మేము అందులో అడుగు పెట్టడం వల్ల వచ్చేటటువంటి ఏదైతే డిస్కషన్ వస్తుందో ఆ డిస్కషన్ మేము ప్లస్ చేసుకుంటాం. అది మా చతురత మీద ఆధారపడి ఉంటుంది, మా ఆలోచన తీరు మీద ఆధారపడి ఉంటుంది. చేసుకోవాలి. చేసుకోకపోతే మరి ఎలాంటి రాజకీయ నాయకులు మనం? ఎలా రాజకీయం అంటే అర్థం ఏంటి?
ఉమ్. ఉమ్.
ఎదుటి ఇప్పుడు మీరు నాకు పడని వ్యక్తి, కానీ మీకు మోటివేట్ చేసి మిమ్మల్ని కన్విన్స్ చేసి నప్పించి ఒప్పించి మీ చేతి నేను ఓటేయించుకోవాలి.
ఉమ్.
అది నా టాలెంట్. ఇంకా అది నే అది నేను మాటల ద్వారా నేను అది చేసుకుంటాను, పనుల ద్వారా నేను చేసుకుంటాను.
ఉమ్.
మాధురి తాలూకా ఉన్న ఇన్ఫ్లుయెన్స్ని ఎలా వాడాలో అది నేను వాడతాను.
లాస్ట్ క్వశ్చన్, ఫస్టే అడగాల్సింది యాక్చువల్గా, కానీ లాస్ట్కి తీసుకొస్తున్నాను. ఇప్పుడు వైసీపీ మిమ్మల్ని సస్పెండ్ చేసినా కూడా సభకి రావద్దని అయితే అనలేదు కదా, you have a right కదా, మీరు మండలికి వెళ్ళొచ్చు కదా, ఎందుకని లాస్ట్ సెషన్కి ఎందుకు వెళ్ళలేదు మీరు యాజ్ అన్ ఎమ్మెల్సీగా?
మొన్న ఎంప్లాయీస్ మీద గుడ్ క్వశ్చన్. మొన్న ఎంప్లాయీస్ మీద జ ఈ ప్రభుత్వంలో ఏదో జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని చాలామంది నాకు ప్రశ్నలు పంపించారు.
అవును,
అలాగే వ్యవసాయం మీద, వీటన్నిటి మీద నేను కొన్ని ప్రశ్నలు రెడీ చేసి స్పీకర్కి పెట్టాను.
ఓకే.
ఒక్కటి కూడా నాకు పెట్టలే. మీరు పది రోజులు జరిగిన సెషన్స్లో పది రోజులు క్వశ్చన్స్ రప్పించుకోండి, మీకు కావాలంటే నేను ఇస్తాను. ఒక్కరోజు అంటే ఒక్కరోజు నాకు పెట్టలే. అంటే నేను టీడీపీకి చెందిన వ్యక్తిని కాను, వైసీపీలో ఎమ్మెల్సీగా అయి వైసీపీ ఇప్పుడు నన్ను సస్పెండ్ చేయటం వల్ల వైసీపీలో ఉండేటటువంటి ఫ్లోర్ లీడర్ ఎవరైతే ఉంటారో ఆయన నన్ను దూరం చేసేసినాడు
లేలప్పిరెడ్డి.
కాదు, ఈయన బొత్స సత్యబాబు విప్ ఆయనే కదా, మరి చూడాలి మరి ఆయన అపోజిషన్ లీడర్ ఎల్ఓపి, మరి ఆయన మాకు దూరం పెట్టి నాకు క్వశ్చన్స్కి అవకాశం ఇవ్వట్లేదు
ఓకే ఓకే. ఇక బేసికల్గా మీకు బొత్సకి ఎట్లాగా రైవలరీ ఉంది కాబట్టి ఇక ఇప్పుడు ఇంకా లైన్ క్లియర్ అయిపోయింది.
లేదు. మరి నేను ఎవరు, మరి నేను కాఫీలు టీలు తాగడానికి వెళ్ళి కూర్చోవాలా? నేను ఒక ఆలోచనలో పడ్డాను, ఈ హౌస్ ఇలా జరుగుతుంది, నా ప్రశ్నలకు సమాచారం సమా స్కోప్ ఇవ్వలేదు, నా సబ్జెక్ట్స్కి అవకాశం ఇవ్వట్లేదు, మాట్లాడటానికి అవకాశం ఇవ్వట్లేదు, అసలు నేను ఎందుకు వెళ్ళాలి? చూస్తాను, బడ్జెట్ సెషన్స్కి వెళ్తాను, నా గొంతు వినిపిస్తాను. ఈ ఆయన విజయవాడ వచ్చి ఆగి మళ్ళీ వెళ్ళలేదు, కావాలని వెళ్ళలేదు.
వీళ్ళ
కానీ మీ- మీ- మీరు సభలో ఉంటే బాగుండేది, మీరు సభకు వచ్చి ఏం మాట్లాడతారు అని చెప్పి చాలామంది వెయిట్ చేశారు కదా.
అని ఉంది చాలామంది చాలామంది నాకు ఎంప్లాయీస్ బాధపడ్డారు, సార్ మీరు మా గురించి అడుగుతారు అనుకున్నాం అందుకే పంపించాం.
అవును.
చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళకి చాలా ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా రాసి పంపించినా మీరు రాలేకపోయారు సార్ అని పాపం చాలా బాధపడ్డారు.
ఉమ్.
నాకు అనిపించింది పోనీ వెళ్ళి వాళ్ళ గురించి లేచనే నిలబడి గొడవ పడేనే అడగాల్సింది కదా, అడుగుతుంటే ఎవడాపుతాడు, నా వాయిస్కి నాకు మైక్ అక్కర్లేదు, పోతే పోయింది మైక్ అక్కర్లేదు మాట్లాడాల్సిందని అనిపించింది.
ఉమ్. ఆ. మహా అయితే సస్పెండ్ చేస్తారేమో అంతే కదా.
ఒక రకంగా వెళ్ళకపోవడం కూడా తప్పే, కానీ నెక్స్ట్ సెషన్కి వెళ్తాను.
ఉమ్. ఈ తప్పు మళ్ళీ జరుగుతుందా?
నో నో నెక్స్ట్ సెషన్కి వెళ్తాను, అది ధర్మం కాదు, వెళ్ళకపోవడం కరెక్ట్ కాదు, వెళ్ళాలి.
ఉమ్. ఉమ్. రాజకీయాల్లో ఖచ్చితంగా ప్రోటోకాల్స్ ఉంటాయి, నేను ఒప్పుకుంటాను.
ఉంటాయి
కానీ పాలిటిక్స్లోనే above the protocols, beyond the protocols కొన్ని ఉంటాయి కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan, నారా లోకేష్ గారు ఎక్కడ కనిపించినా కూడా మా అన్న, మా తమ్ముడు అని చెప్పి చాలా ఆప్యాయంగా మాట్లాడుకుంటున్నప్పుడు, అవునా ధృతరాష్ట్ర కౌగిలి అది?
ధృతరాష్ట్ర కౌగులు ఉంటాయి అంతే కదా మరి, అంతే కదా. రాజకీయాల్లో ప్రతి ఒక్కడిది ధృతరాష్ట్ర కౌగులే.
ఇప్పుడు ధృతరాష్ట్రుడు ఎవరు ఉండాలి ఇక్కడ?
ఒక అందరూ ధృతరాష్ట్రులే. ఇక్కడ ధృతరాష్ట్రుడు అక్కడ ఒక్కడున్నాడు, ఇక్కడ అందరూ ధృతరాష్ట్రులే.
ఆ.
ఇటు నుంచి ధృతరాష్ట్రుడే, అటు నుంచి ధృతరాష్ట్రుడే, ఇద్దరు ధృతరాష్ట్రులు కలిస్తే ఏమవుద్ది? అసలు ధృతరాష్ట్ర కౌగులు అంటే ఐడియా ఉంది కదా సార్, అంత ప్రమాదకరమైంది అది.
ఉమ్, ఉంది, ఐడియా ఉంది. అవును. ఉమ్, ఆ కౌగిల్లో చిక్కుంటే మరణం తప్పితే అంతకన్నా ఇంకేం లేదు కదా.
బూడిదే బూడిద అయిపోతారు.
అవును.
నూరుగురు కొడుకులు చనిపోయిన తర్వాత ఐదుగురు కొడుకులను పట్టుకొని కృష్ణ పరమాత్ముడు వస్తాడు ధృతరాష్ట్రుడి దగ్గరికి. ఇలాగా నీ నూరుగురు కొడుకులు చనిపోవచ్చు, నీ తమ్ముడు కొడుకులే వచ్చారు అని అంటే, ఏ ఉన్నారా ఉన్నారా అని అడుగుతాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఉన్నారంటే ఏది ఏది నా భీమసేనుడేడి భీమసేనుడి అని అడుగుతాడు. అందరు బలమైనవాడు ఆడిని లేపేద్దాం.
ఉమ్.
భీమసేనుడు అంటే భీమసేనుడు ముందుకు వెళ్ళిపోతుంటాడు తండ్రి దగ్గరికి. వెళ్తుంటే కృష్ణుడు పక్కకు లాగేసి అక్కడే ఉన్న ఒక రాతి విగ్రహాన్ని తోసేస్తాడు.
ఉమ్.
అప్పుడు ఈయన కౌగిలించుకుంటాడు భీముడు అని, బూడిదై పడిపోతుంది. భీముడు బూడిదైపోవలసినాడు.
అవును. ఉమ్. అవును, నిజం.
అది ధృతరాష్ట్ర కౌగిలి.
ఉమ్.
అందరూ ధృతరాష్ట్ర కౌగిలి. ఇప్పుడు కూటమిలో ఉన్నవన్నీ పవిత్రమైన కౌగిళ్ళు అని మనం ఎలా అనుకోగలం?
ఉమ్.
అన్నీ ధృతరాష్ట్ర కౌగిళ్ళే.
ఉమ్.